తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కిలాడి లేడీ ఉదంతం. ఐఏఎస్ అధికారి అంటూ యువకులను మోసం చేస్తున్న ప్రత్యూష అలియాస్ సరితను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళ్తే, నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం లావుడి తండాకు చెందిన సరిత, తాను డాక్టర్, ఐఏఎస్, డీఎస్పీ కూతురు అంటూ పలు రకాల పదవులను ఉపయోగించి ధనవంతులైన యువకులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడేది. ఈమె మోసాలకు అంతులేదన్నట్లుగా విద్యార్థినిగా హాస్టల్లో ఉంటూ తోటి యువతుల సెల్ ఫోన్లు, నగదు దొంగిలించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పెద్ద మోసాలకు తెరలేపింది. ఏడాది క్రితం ఒక వైద్యుడిని బెదిరించి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసిన సరిత, మరో యువకుడిని డబ్బు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరించి మరీ డబ్బులు లాక్కుంది. అంతేకాదు, మూడు రోజుల క్రితం డైల్ వందకు ఫోన్ చేసి తాను డీఎస్పీ సతీమణిని అని ఒకసారి, యువతి హత్య జరిగిందని మరోసారి పోలీసులను ఆటపట్టించింది. సరితపై చైతన్యపురి, ఉప్పల్, నల్గొండ two town, Miryalaguda one town, Narketpally, Nalgonda police స్టేషన్లలో పలు చోరీ కేసులు నమోదయ్యాయి. నిన్న ఒక చోరీ కేసులో సరితను అరెస్టు చేయగా, పోలీసుల విచారణలో ఆమె మోసాల చిట్టా మొత్తం బయటపడింది. వాస్తవాలు బయటపడటంతో పోలీసులు ఆమెను రిమాండ్కు తరలించారు. ఈ ఘటన ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.